హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Gajula Nagendra. ఈరోజైతే మనం మైసూర్ ప్యాలెస్ అయితే చూస్తా ఉన్నాం. చూడండి, మ్యూజియం కూడా ఉంది మైసూర్ ప్యాలెస్లో గలని. మూడు నాలుగు అంతస్తుల ద్వారా ఉంది. ఇది చూడండి, క్రీడా మైదానమును చాలా అయితే చాలా చక్కగా ఉంది. ఒకరోజు పూర్తిగా కేటాయించనమాట మైసూర్ ప్యాలెస్ని. ఆ మెట్లు, తర్వాత వచ్చే ఉపాలయాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కృష్ణ దేవాలయం ఉంది, భువనేశ్వరి అమ్మవారు ఉంది, లక్ష్మీ వెంకటరమణ స్వామి ఉంది, శ్వేత వరాహ స్వామి వారి దేవస్థానం, చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానం, ఇలా పలు రకాలైనటువంటి దేవాలయాలు, గుర్రపుశాలలు, ఏనుగులు, ప్రకృతి చూడడానికి చక్కగా ఉంటుందన్నమాట ఈ ప్యాలెస్. ఒకరోజు ట్రిప్ వేస్తే ప్యాలెస్ని మాత్రం చూసుకురావచ్చు, అంత బాగుంటుంది. ఒక్కరోజు మొత్తం ప్యాలెస్కే కేటాయించవచ్చు. మన పురాతన రాజులు ఏ విధంగా వారి యొక్క భవనాలను నిర్మించారు అనేది మనం దీన్ని చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. నాకైతే ఈసారి మైసూర్ ట్రిప్ అయితే చాలా చక్కగా ఆనందంగా ఉంది. మీరు కూడా ఎప్పుడన్నా వీలు చూసుకొని ఒకసారి మైసూర్కు వెళ్ళినప్పుడు ఒక భాగంగా దీనికి కూడా కేటాయించండి.